మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రొడిక్షన్స్ అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏమేం ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాశి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత రాహుకేతువులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట ఫస్ట్ మనం మాట్లాడుకోవేది ఏంటంటే శని ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది ఏల్ నట్స్ అని ఉంది ఏల్ నట్స్ అని ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా వెళ్ళినట్స్ అని వెళ్ళిపోతుందనమాట అది అవుతోంది ఎందుకంటే శని గోచారం మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తోంది మీనానికి వెళ్తుంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేజర్ రాశికి ఇప్పుడు ఎల్నర్స్ని అనేది మొదలవుతుందనమాట అలాగే మనం చూసాము అంటే రాహు రాహు మూవ్ అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి మూవ్ అవుతున్నారు అనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుంది అనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురువు ఈ నాలుగు గ్రహాలు మేజర్ని చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారంటే బక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికి ఏమో మే ఫోర్టీన్త్ మూ అవుతున్నారనమాట సో ఈ నాలుగు గ్రహాల బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజగ్రహం సో కుజుడు ఏంటంటే నీచపడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం రిట్రోగ్రేడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సినిమానికి వస్తున్నారు సో ఇవి మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి సెము మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెర్కురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుస్సు తర్వాత ఏమో మళ్ళా ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకున్నాం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఇప్పుడు మనం మాట్లాడుకోపోయేది ఎప్పటిలాగే మేషరాశి గురించి ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడు మనం మేషరాశి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం స్టార్టింగ్ అదే కదా పన్నెండు రాసులకి సో మేషరాశికి అధిపతి ఏమో మనకి తెలుసు కుజుడు అయ్యాడు కుజుడేమో ప్రస్తుతం కొంతవరకు స్తంభించి ఉండారు కనుక కొన్ని ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు అదొకటి కాకుండా ఏల్నాట్స్ అని అనేది మేషరాశి వాళ్ళకి మొదలవుబోతోంది ఈ సంవత్సరం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు కనుక సో నట్స్ అని ప్రభావం అనేది కొంతవరకు వీళ్ళకు ఉంటుంది అదొక్కటే కాకుండా మనకి తెలుసు ఆల్రెడీ జూపిటర్ అంటే ఏంటి ఏమో పన్నెండో లాడు ఆయనేమో ఏంటంటే రెండో ఇంట్లో ఉన్నారు అందులో ఏంటంటే వక్రీచ్ ఉన్నారనమాట సో స్టార్టింగ్ ఆఫ్ దస్ ఇయర్ చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి ఏరీస్ వాళ్ళకి అంటే మేషరాశి వాళ్ళకి అంటే ఎలా ఉంటుంది దేంట్లో ఉంటుంది అంటే కెరియర్ పాత్లో చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ ఆల్సో ఏంటంటే ఇయర్ అంతా వీళ్ళకి ఇయర్ ఆఫ్ చేంజ్ కింద మాట్లాడుకోవచ్చు అనమాట దేంట్లో మనకి కెరియర్ పాత్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో కూడా అనమాట అండ్ ఆల్సో మనకి తెలుసు మేలో జూపిటర్ అనే ఆయనమో మనకి మిథునానికి మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే పన్నెండు ఇంట్లో శని వస్తున్నారు సో ఖర్చులు అనేవి కొంచెం విపరీతంగా ఉంటాయి సో ఖర్చుల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే జూపిటర్ పన్నెండో లార్డ్ మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు కొంతవరకు వీళ్ళకి శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అలాగే మనం చూసాము అంటే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ కొనడం కానీ జరుగుతుంది ఈ సంవత్సరంలో వీళ్ళకి నేను చెప్పినట్టు ఇయర్ ఆఫ్ చేంజ్ అని చెప్పుకున్నాము అలాగే ఏంటంటే రాహు మూవ్ అవుతున్నారు కదా ఇప్పుడు పద పదకొండో ఇంట్లోకి సో తప్పక బయటికి వెళ్ళి పనిచేసే అంటే అబ్రాడ్ వెళ్ళి సెటిల్ అయ్యే వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుందన్నమాట అలాగే అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అవుదాం అనే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది కలిసి వస్తుంది కూడాను ఎందుకంటే ఎయిల్ నట్స్ అని అనేది ఏంటంటే కొంచెం శ్రమ పెడుతుంది శ్రమ పడినప్పటికీ ఫలితం అనేది ఉంటుందన్నమాట ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ అని వీళ్ళకి మేషరాశి వాళ్ళకి మార్చ్ ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది సో స్టార్టింగ్ కనుక ఫస్ట్ ఘట్టం కనుక తప్పక ఇయర్ ఆఫ్ చేంజ్ అండ్ ఆల్సో పాజిటివ్ చేంజ్ అని చెప్పచ్చు అనమాట అలాగే మనం చూసాము అంటే మేషరాశి వాళ్ళకి మనం చెప్పినట్టు అధిపతి ఏమో కుజుడయ్యాడు కుజుడేమో మనకి ఏంటంటే నీచిపడి ఉన్నారనమాట సో కొంతవరకు ఏంటంటే బిజినెస్లో అంత అనుకున్నంత లాభాలు రాకపోవచ్చు అలాగే కొన్ని లోన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసాము అంటే సన్ మూమెంట్ ఏమో మనకేమో మకరం కుంభంలో అవుతూ ఉందన్నమాట సో టు సర్టన్ ఎక్స్టెంట్ లక్ అనేది ఫేవర్ అవుతుంది ఫస్ట్ టూ టూ మంత్స్ కాదు ఆల్మోస్ట్ లైక్ మార్చ్ వరకు అంటే గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అన్న వాళ్ళందరూ తప్పక పని చేయించుకోండి గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసేవాళ్ళు లేకపోతే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అని చెప్పుకోవాలి అలాగే జూన్ సెవెంత్ తర్వాత బెటర్ అవుతుంది వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా ఎంత శ్రమపడితే అంత బాగుపడుతుంది అని చెప్పొచ్చు అనమాట అలాగే ఏంటంటే ఇంట్లోంచి బిజినెస్ చేయాలన్న వాళ్ళు కానీ లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళు కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడాను జూన్ తర్వాత కొంతవరకు బాగుంది లాభాలనేది చూస్తారు అలాగే స్టూడెంట్స్కి అయితే బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకి దేంట్లో పెట్టిన లాభం అంటే బయట ఫారిన్ వాళ్ళతో టచ్ ఉన్న ఫారిన్ తోటి మన బిజినెస్ చేస్తున్నా లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నా వాళ్ళందరికీ చాలా బాగుంటుంది విస్తరిస్తుంది బిజినెస్ అలాగే లాభాలు వస్తాయి అన్నమాట మనం చూసాము అంటే ఈ సంవత్సరం అంతా మనం మాట్లాడుకుంటున్నాము సో మార్చ్ నుంచి కొంచెం జూన్ వరకు తప్పక పరిహారాలు అనేవి చేయాలి ఏంటంటే ఎప్పుడు మనం చెప్పేది రెగ్యులర్గా పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట తప్పక పరిహారాలు అనేది నిత్యం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ కానీ కూడా ఈ ఫేస్ ఎందుకు చెప్పానంటే అది కొంచెం ఇబ్బందికరమైన ఒక సిచ్యువేషన్ కనుక తప్పక ఈ ఫేస్లో మాత్రం రెమెడియల్ మెషర్స్ తప్పక చేయండి అలాగే ఏంటంటే దాంపత్య జీవితం ఎప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం దాంపత్య జీవితంలో కూడా ఆఫ్టర్ మార్చ్ కొంత అనుకూల పరిస్థితి అనేది నెలకొన్నదు ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడే ఒక యోగం కనిపిస్తోంది కనుక ఈ పరిహారాలు నేను చెప్పినవన్నీ రెగ్యులర్గా చేసుకోండి అలాగే కొత్తగా పెళ్ళి కావాలి అన్న వాళ్ళందరికీ కూడాను మనకి స్టార్టింగ్ ఆఫ్ దస్ ఇయర్ మార్చ్ వరకు చాలా బాగుంది అండ్ అది అడ్జస్ట్మెంట్ పీరియడ్ కింద తీసుకుని ముందుకు సాగొచ్చు బాగుంటుందన్నమాట అలాగే లవ్ రిలేషన్షిప్ కూడా బాగుంటుంది ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుందని చెప్పాను కదా అది జూన్ తర్వాత వస్తుందన్నమాట మన పరిహారాల విషయానికి వచ్చి వచ్చినప్పటికీ సుందరాకాండం చదువుకోవడం చాలా మంచిది ఎందుకంటే శని ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది కనుక శ్రమ అనేది చాలా అధికం అలాగే హెల్త్ అనేది కొంతవరకు ఇబ్బంది పెడుతుంది కనుక అంటే చిన్న చిన్న నలతలే ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద మనం ఆధారపడాలి సో పరిహారాలు చేయాలి అంటే ఫస్ట్ సుందరాకాండం చదువుకోవడం నిత్యం పారాయణం చేయొచ్చు అది లేని పక్షాన్ని ఎవ్రీ ట్యూస్డే చేయడం మంచిది అలాగే హనుమంతుడు కూడా పూజ చేసుకోవడం కానీ లేకపోతే ఆకుపూజ అది చేస్తూ ఉంటారు గారెలతో కూడా మాలలు వేస్తూ ఉంటారు నిత్యం హనుమాన్ చాలీస కూడా చదువుకోవచ్చు లేకపోతే సింధూర పూజ కూడా చేయొచ్చు అలాగే మంగళవారం మంగళవారం ఒక ముద్ద ఎకను పిలిచి ఇంట్లో వాయనం ఇవ్వడం కానీ భోజనం పెట్టడం కానీ చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు ఏంటంటే అడ్డంగా తొలగిపోయి ఆబ్స్టకల్స్ తొలగిపోయి ఎందుకంటే ఎప్పటికైనా మన జీవితం సంతోషంగా ఉండాలని అనుకుంటాం కనుక కొంతవరకు ఇబ్బందులు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి